ఈ సంవత్సరం పశ్చిమ Bengal Council for Higher Education పదకొండు పన్నెండు తరగతుల సిలబస్ మార్చి కొత్త సిలబస్ తో పుస్తకాలు అచ్చువేసిందట. అందులో బెంగాలీ సాహిత్యం పాఠ్యపుస్తకంలో వరవరరావు గారి కవిత చారణ్ కవి అనే కవిత ఉందట. అది సుప్రసిద్ధ బెంగాలీ కవి విమర్శకుడు శంఖ ఘోష్ అనువాదం చేశారట. ఈ సిలబస్ అమలులో ఉన్నంతకాలం పదకొండో తరగతి బెంగాలీ విద్యార్థులు ఈ కవితను పాఠంగా చదువుకుంటారు. వివి భీమా కోరేగాం అబద్ధపు కేసులో నిందితుడిగా ఉన్న ప్రస్తుత నిర్బంధ కాలంలో బెయిల్ వచ్చే వరకు బెంగాల్లో రిలీజ్ the poet అనే నినాదంతో నడిచిన ఉద్యమానికి కూడా శంఖ ఘోష్ ఆయన మరణించే వరకు నాయకత్వం వహించారు. దక్షిణాఫ్రికా కవి కార్యకర్త బెంజమిన్ మొలైసేను దక్షిణాఫ్రికా జాత్యహంకార ప్రభుత్వం ప్రెటోరియా సెంట్రల్ జైల్లో పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ పద్దెనిమిదిన ఉరి తీసినప్పుడు అక్టోబర్ ఇరవై మూడున వివి రాసిన కవి అనే ఈ కవిత పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్లో అచ్చైన భవిష్యత్తు చిత్రపటం సంపుటంలో అచ్చయింది. ఆ సంపుటాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఏడు జనవరిలో నిషేధించి పంతొమ్మిది వందల తొంభై మార్చిలో నిషేధాన్ని ఉపసంహరించుకుంది. వివి పంతొమ్మిది వందల ఎనభై ఐదు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చి వరకు జైల్లో ఉండిన కాలంలో ఈ కవిత, దానికి doctor K Balagopal, doctor D వెంకట్రావులు చేసిన ఇంగ్లీష్ అనువాదాలు చాలా ప్రాచుర్యంలోకి వచ్చాయి. ఆ ఇంగ్లీషు అనువాదాల నుంచే అది అనేక ఇతర భాషల్లోకి అనువాదమైంది. అకాల ధర్మం కాలమేఘం కంఠాన్ని నొక్కితే నెత్తురు కారదు, కన్నీరు రాలదు. మెరుపు పిడుగయి చినుకు ఉప్పెనయి కన్నతల్లి కళ్ళు తుడుచుకుని కటకటాల బయటికి కవి సందేశం పాడుతూనే వస్తుంది. కంఠం స్వరమై, స్వరం స్వేచ్ఛాగీతమై, గీతం పోరాట సాధనమైనప్పుడు కవికి శత్రువు భయపడతాడు, కటకటాల్లో పెడతాడు, కంఠానికి ఉరి బిగిస్తాడు. అప్పటికే కవి ప్రజల్లో అతని సందేశంతో జీవిస్తూ ఉంటాడు. ఉరికంబం త్రాసువలే బరువుగా భూమిలోకి అమరత్వాన్ని విత్తి తెల్ల వలస తలారిని తేలికపరుస్తుంది. దక్షిణాఫ్రికా కవి విమోచన ఉద్యమ నాయకుడు బెంజమిన్ ఫ్రాంక్లిన్ మొలైసీ కోసం పంతొమ్మిది వందల ఎనభై ఐదు అక్టోబర్ ఇరవై మూడు.